హాయ్ అండి, welcome to Surekha world. ఈ వాల్టి వీడియోలో నేను నన్నారితో ఒక స్పెషల్ చూపించబోతున్నానండి. నార్మల్గా అయితే సమ్మర్లో మజ్జిగ ఎక్కువ తీసుకుంటుంటారు కదా, ఇది కాస్త డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. దీనిని రోజు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల ఒంట్లో వేడిని తగ్గించేసి బాడీని కూల్ చేస్తుంది. అలాగే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా చేస్తుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. అందులో 250 ml దాకా పెరుగుని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యాకెట్ పెరుగుని తీసుకున్నానండి. మీరు నార్మల్ పెరుగు అయినా తీసుకోవచ్చు. అయితే కాస్త చిక్కగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. సో ఇలా తీసుకున్న ఈ పెరుగుని ఈ డ్రింక్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంది, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైనా కూడా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు ఈజీగా. దీనికి కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసి మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, అది తీసుకొని అంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ పెరుగు అన్నీ మిక్స్ అయిపోతాయి. ఈ డ్రింక్ అనేది చాలా పలచగా తీసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. సో ఇలా కవ్వంతో చిలికిన తర్వాత పెరుగు ఇలా వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు దీనికి మనము 2 స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేయాలండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకో స్పూన్ అయినా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత కవ్వంతో ఇంకోసారి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి పెరుగులో కలిసే వరకు చిలుక్కోవాలన్నమాట. సో ఇలా చిలికిన తర్వాత బటర్ మిల్క్ అనేది ఇలా వస్తుందండి. ఇప్పుడు దీన్ని కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మరీ చిక్కగా ఉంటే ఒక్కొక్క హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ లిక్విడ్ అంతా ఇందులో యాడ్ చేయాలండి. ఈ నన్నారి బటర్ మిల్క్ కాస్త లూజ్గా కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఈ డ్రింక్ అనేది పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల మన బాడీ చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న ఈ 1 గ్లాస్ బటర్ మిల్క్కి నేను హాఫ్ కప్ దాకా నన్నారిని యాడ్ చేస్తున్నానండి. అంటే ఒక 20 ml దాకా నన్నారి సరిపడుతుంది. మన బాడీని ఫాస్ట్గా కూల్ చేయాలి అంటే నన్నారి the best అని చెప్పొచ్చండి. ఈ నన్నారిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా తీసుకున్న ఈ బటర్ మిల్క్ నేను 1 స్పూన్ దాకా సబ్జా గింజల్ని యాడ్ చేశానండి. ఈ సబ్జా గింజలు కూడా బాడీని ఫాస్ట్గా కూల్ చేస్తాయి. సో ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ సబ్జా గింజల్ని ఏ డ్రింక్స్ చేసినా కూడా వాడినా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అది బాడీని ఇమ్మీడియట్గా కూల్ చేస్తుంది.
ఈ సబ్జా గింజలు వచ్చేసి వాటర్లో అయితే చాలా ఫాస్ట్గా నానిపోతాయండి. అలాగే ఏవైనా జ్యూస్ చేసినప్పుడు డైరెక్ట్గా నానబెట్టకుండా వేస్తే అవి సరిగ్గా నానవన్నమాట. సో అందుకు ఏ జ్యూస్ చేసేటప్పుడైనా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ సబ్జా గింజల్ని నానబెట్టుకొని రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి నేను హాఫ్ కప్ దాకా నన్నారిని యాడ్ చేశానండి. ఇలా నన్నారిని యాడ్ చేసిన తర్వాత మరోసారి ఈ స్పూన్ తోటి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకోవడం వల్ల నన్నారి ఈ బటర్ మిల్క్లో సబ్జా గింజలు అన్నీ కరెక్ట్గా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇంతేనండి, ఈ నన్నారి బటర్ మిల్క్ రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా ఉంది కదా, చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేస్తారు. బిగినర్స్ కూడా ఇలాంటి రెసిపీని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేస్తారండి. అంత ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను సబ్జా గింజలతోటి గార్నిష్ చేస్తున్నానండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే నన్నారి బటర్ మిల్క్ రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్గా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ మరికొంతమంది మీలాంటి వ్యూవర్స్కి రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.